కార్తీక పౌర్ణమిని స్టార్ మా పరివారం షోలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు బుల్లితెర బ్యూటీలు. Anchor Sreemukhi హోస్ట్ చేస్తున్న ఈ షో లేటెస్ట్ ఎపిసోడ్ కు సంబంధించిన ప్రోమో వచ్చింది. అందమైన ఆడపడుచులతో మేము జరుపుకుంటున్నాం కార్తీక పౌర్ణమి స్పెషల్ అంటూ అందరికీ ఆహ్వానం పలికింది Sreemukhi. కావ్యశ్రీ, గాయత్రి, సింహాద్రి, ప్రియాంక జైన్, సుహాసిని, సిరి, హనుమంత్, లాస్య, మంజునాథ్, నైని, పావని, సమీరా భరద్వాజ్ అందంగా ట్రెడిషనల్ లుక్ లో ఈ ఎపిసోడ్ కి వచ్చారు. పండగ రోజు వీళ్ళ కట్టు బట్టు వీళ్ళ అందం చూస్తుంటే కొరికెయ్యాలి కొరికెయ్యాలి అనిపిస్తుంది అంటూ Sreemukhi డైలాగ్ కొట్టింది. పండగ రోజు నువ్వు మీ ఆయన ఏం చేస్తారు చెప్పండి అంటూ సుహాసిని అడిగింది Sreemukhi. ఆవిడ పొద్దున్నే లేవగానే డజన్ రైస్ పెడుతుంది అని ముక్కు అవినాష్ అనగానే దాని తర్వాత లీటర్ కర్రీ వండుతుంది అంటూ సెటైర్ వేసింది Sreemukhi. ఇక నీకు ఎలాంటి భర్త కావాలి చెప్పు అని గాయత్రిని అడిగింది Sreemukhi. నాకు Sreemukhi కి ఎలాంటి భర్త అయితే వస్తాడో నాకు అలాంటి వాడే కావాలి అని గాయత్రి చెప్పడంతో Sreemukhi అవాక్కయ్యింది. ఓరి నాయనా, ఇది నా మొగుడి మీద కన్నేసినట్టు ఉందరా అంటూ Sreemukhi సరదాగా చెప్పింది. ఇంతలో మీకు నిజంగానే అబ్బాయి కావాలా అని కావ్య అడిగిన ప్రశ్నకి Sreemukhi తెల్లముఖం వేసింది. ఇక షోకి తొలిసారి సిరి ఎంట్రీ ఇవ్వడంతో Sreemukhi మొట్టమొదటిసారి మా పరివారానికి సిరి సంపదలు వచ్చాయి అంటూ welcome చెప్పింది. సిరి బిజినెస్ ని చూసుకుంటుందని విన్నాను, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు అని Sreemukhi అడిగితే సిరి సిగ్గుపడుతుంది. పక్కనే ఉన్న రోహిణి ఏమో no it's none of your business అంటూ కౌంటర్ వేసింది. సమీరా భరద్వాజ్ గురించి Sreemukhi ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఇన్ని రోజులు మీరు అడవిలోని సింగర్ ని మాత్రమే చూసారు, ఎంటర్టైనర్ ని మాత్రమే చూసారు, కానీ ఇండస్ట్రీకి కొత్త యాంకర్ వచ్చింది అంటూ Sreemukhi డైలాగ్ వేసింది. దీనికి ఇది చదరంగం కాదు రణరంగమే అంటూ సమీరా డైలాగ్ కొట్టింది. వెంటనే ఏ ఏ ఈ డైలాగ్ మా హరి రాశాడు అంటూ Sreemukhi అంది. ఇలా ప్రోమో చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. వీటితో పాటు కొంతమంది స్పెషల్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. రోహిణి చంద్రముఖి గెటప్ లో స్టేజ్ మీదకి రాగా అవినాష్ కామెడీ చేశాడు.